Nandyal Ayyaluru గ్రామంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర కోదండ రామస్వామి దేవాలయం చెందిన భూములను మూడు సంవత్సరాల కొరకు బహిరంగ జిల్లా దేవదాస్ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బహిరంగ వేలం పాటలో ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలీసు భారీ బందోబస్తు నిర్వహించారు. జిల్లా దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ ఆధ్వర్యంలో దేవాలయం భూముల వేలంపాట నిర్వహించారు. వేలంపాటదారులు హోరాహోరీగా సై అంటే సై అంటూ పాట సాగింది. గతంలో కాడికి ఈసారి వేలంపాటలో దేవాలయానికి ఆదాయం వచ్చిందని గ్రామంలో వేలంపాటలో భారీ ఎత్తున పాల్గొన్నారు. ఎలాంటి అవగాహన సంఘటన జరగకుండా పోలీసు బందోబస్తు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా దేవాదాయ శాఖ జిల్లా అధికారి వేణునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఐలూరు గ్రామంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర కోదండరామస్వామి దేవాలయానికి సంబంధించిన భూములు బహిరంగ వేలంపాట నిర్వహించడం జరిగిందని, పాటలో ఇరవై మంది దాకా పాల్గొనడం జరిగిందని, పాటదారులు పాల్గొనడం జరిగిందని, వేలంపాటలో ఎలాంటి ఆహ్వానించిన సంఘటనలు ఊహించడం జరగకుండా తాలూకా పోలీసు వారు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నంద్యాల డిటిఓగా పనిచేస్తున్న ఐశ్వర్యారెడ్డి ఐఎఫ్ఎస్ను ఎంపికయ్యారు. యూపీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు తుది పరీక్షా ఫలితాలు సోమవారం రాత్రి విడుదలయ్యాయి. ఈ ఏడాది ఏప్రిల్ మే నెలలో పర్సనాలిటీ పరీక్ష నిర్వహించారు. ఐశ్వర్యారెడ్డి ఈ జాతీయ స్థాయిలో పదమూడవ ర్యాంక్ సాధించి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ సాధించారు. వైఎస్ఆర్ జిల్లా కేంద్రం కడప నగరానికి చెందిన రామచంద్రారెడ్డి పద్మావతి దంపతుల కుమార్తె ఐశ్వర్యారెడ్డి రెండు వేల పదహారులో చెన్నై ఐఐటి మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. రెండు వేల పదిహేడు నుంచి పేటీఎంలో ప్రైవేటు ఉద్యోగం చేశారు. ప్రొఫెసర్ అయిన తండ్రి ప్రోత్సాహంతో సివిల్స్కు సన్నద్ధమయ్యారు. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్లో రాసి రాష్ట్రంలో పద్దెనిమిదవ ర్యాంకు సాధించి విజయవాడలో డిటిఓగా విధుల్లో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నంద్యాల డిటిఓగా బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తూనే ఖాళీ సమయాల్లో సివిల్స్కు సిద్ధమయ్యారు. పరీక్షలు సమీపించాక రోజుకు పదిహేను గంటలకు పైగా చదివినట్లు ఐశ్వర్యారెడ్డి చెబుతున్నారు. ఐఎఫ్ఎస్కు ఎంపికవ్వడం సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు.
ఒకటోసారి నలభై ఒకటి పరమేశ్వర రెడ్డి. మూడు లక్షల నలభై ఒక వెయ్యి పరమేశ్వర రెడ్డి. మూడు లక్షల నలభై ఒక వెయ్యి పరమేశ్వర రెడ్డి. పరమేశ్వర రెడ్డి పాట మూడు లక్షల నలభై ఒక వెయ్యి ఒకటోసారి. పరమేశ్వర రెడ్డి పాట మూడు లక్షల నలభై ఒక వెయ్యి రెండోసారి. మూడు లక్షల ముప్పై రెండు వేలు పరమేశ్వర రెడ్డి. మూడు లక్షల ముప్పై రెండు వేలు పరమేశ్వర రెడ్డి ఒకటోసారి. మూడు లక్షల ముప్పై రెండు వేలు పరమే మూడు లక్షల ముప్పై రెండు వేలు పరమేశ్వర రెడ్డి రెండోసారి. ముప్పై మూడు శివరామ్ కుమార్. మూడు లక్షల ముప్పై మూడు వేలు శివరామ్ కుమార్. మూడు లక్షల ముప్పై మూడు వేలు శివరామ్ కుమార్. ముప్పై నాలుగు వేలు పరమేశ్వర రెడ్డి. మూడు లక్షల ముప్పై నాలుగు వేలు పరమేశ్వర రెడ్డి. మూడు లక్షల ముప్పై నాలుగు వేలు పరమేశ్వర రెడ్డి ఒకటోసారి.
వెయ్యి రెండోసారి. పరమేశ్వరుడి పాట మూడు లక్షల నలభై ఒక వెయ్యి రెండోసారి. పరమేశ్వరుడి పాట మూడు లక్షల నలభై. శివరాం కుమార్ మూడు లక్షల నలభై రెండు వేలు. మూడు ముప్పై మహేశ్వరరెడ్డి. మహేశ్వరరెడ్డి పాట మూడు లక్షల ముప్పై వేలు. మహేశ్వరరెడ్డి పాట మూడు లక్షల ముప్పై వేలు ఒకటోసారి. మహేశ్వరరెడ్డి పాట మూడు లక్షల ముప్పై వేలు. కుమార్ పాట మూడు లక్షల నలభై రెండు వేలు. మూడు లక్షల నలభై మూడు వేలు పరమేశ్వరరెడ్డి. మూడు లక్షల నలభై మూడు వేలు పరమేశ్వరరెడ్డి ఒకటోసారి. మూడు లక్షల నలభై మూడు వేలు పరమేశ్వరరెడ్డి రెండోసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల నలభై మూడు వేలు రెండోసారి. మూడు లక్షల నలభై మూడు వేలు. నలభై నాలుగు. శివరాం కుమార్ పాట మూడు లక్షల నలభై నాలుగు వేలు ఒకటోసారి. శివరాం కుమార్ పాట మూడు లక్షల నలభై నాలుగు వేలు రెండోసారి. మహేశ్వరరెడ్డి మూడు లక్షల నలభై ఆరు. మహేశ్వరరెడ్డి పాట మూడు లక్షల నలభై ఆరు వేలు ఒకటోసారి. నలభై ఏడు పరమేశ్వరరెడ్డి నలభై ఏడు. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల నలభై ఏడు వేలు ఒకటోసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల నలభై ఏడు వేలు రెండోసారి. మూడు లక్షల నలభై ఎనిమిది వేలు రెండోసారి. మూడు లక్షల నలభై తొమ్మిది వేలు పరమేశ్వరరెడ్డి ఒకటోసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల నలభై తొమ్మిది వేలు యాభై ఒక వెయ్యి పరమేశ్వరరెడ్డి. మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి పరమేశ్వరరెడ్డి ఒకటోసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండోసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండున్నరసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండున్నరసారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండున్నరసారి. పరమేశ్వరరెడ్డి పాట సారి. పరమేశ్వరరెడ్డి పాట మూడు లక్షల యాభై మూడు వేలు రెండోసారి.
రెండు ముక్కలు సార్ శివరామ్ కుమార్. వదిలేస్తున్నాం అన్నా, అన్నా వదిలేస్తున్నాం.
ఒకటోసారి. త్రిలింగేశ్వరుడి పాట డెబ్బై ఆరు వేలు రెండోసారి. త్రిలింగేశ్వరుడి పాట డెబ్బై ఆరు వేలు ఒకటోసారి.
ఈరోజు ఆ, నంద్యాల జిల్లా అయ్యలూరు, నంద్యాల మండలం అయ్యలూరు గ్రామంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర కోదండరామస్వామి దేవస్థానం చెందిన ఆలయ భూములను బహిరంగ వేలంలో కౌలు వేలం పాట నిర్వహించడం జరుగుతుంది. ఈ కౌలు వేలంలో సుమారు రెండు వందల మంది హాజరయ్యారు. దీనికి ఇరవై మూడు మంది డిపాజిట్ కట్టి పాటలో పాల్గొనడం జరుగుతుంది. పా- పాట విజయవంతం జరుగుతుంది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, తాలూకా సిఐ గారు, ఎస్ఐ గారు మరియు పోలీస్ ఇతర పోలీస్ సిబ్బంది ఆ, తగిన బందోబస్తు ఏర్పాటు చేసినారు. ఆ, కావున గ్రామ పెద్దలందరూ విరివిగా పాల్గొని పాటను పోటాపోటీగా నిర్వహించడం జరుగుతుంది.